ఇక మూడో పండుగ అందరికీ ఆనందాన్ని ఇచ్చే పండుగ. చిన్న పెద్దలు తేడా లేకుండా పిల్ల పెద్దలు అందరూ కూడా చక్కగా చేసుకునే పండుగ రక్షాబంధన్. రక్షాబంధన్ అంటే మనకి పూర్వం నుంచి ఇది పురాణాల్లో కూడా చెప్పబడి ఉన్నది. మనకి పురాణాల్లో కూడా ఈ రక్షాబంధనం చాలా కథలు ఉన్నాయి. అసలు అన్నాదమ్ముల అలాగే అక్కా చెల్లెళ్ళ మధ్య ఉన్న అనుబంధానికి ప్రతీకగా ఈ రక్షాబంధనం కార్యక్రమం ఉన్నట్టుగా, ఈ పండుగ జరుపుకున్నట్టుగా మనకు తెలుస్తున్నది. ద్రౌపదీదేవి శ్రీకృష్ణుని రక్షాబంధనం కట్టి తన యొక్క పతులను అంటే పాండవులను కాపాడని కోరినట్లు మనకి పురాణాలు చెప్తున్నాయి. ఇది ఉత్తరాదిని చాలా చక్కగా జరుపుకుంటారు. ఈ ఆధునిక సమాజంలో మానవ సంబంధాలు అలాగా తెగిపోయే సమయంలో ఈ రక్షాబంధనం తప్పకుండా మీరు అందరూ ఆచరించాలి. ఎందుకంటే అన్నా చెల్లెల మధ్య అనుబంధం చాలా గొప్పది. తండ్రి తర్వాత అన్నదమ్ముడే ఆ అక్కని కానీ చెల్లిని కానీ కాపాడవలసిన బాధ్యత మరియు నైతికంగా విలువలతో కూడిన బాధ్యత ఉంది. కాబట్టి మన పురాణాల్లో చెప్పబడి ఉన్నది. ఈ పండుగని ప్రత్యేకంగా అన్నదమ్ముడు అక్కచెల్లింటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించి కానుకలు ఇవ్వాలి, ముఖ్యంగా అక్కా చెల్లెళ్ళకి. ఎందుకంటే వారికి ఆర్థికంగా కూడా కొంత తోడ్పాటు చేయాలని ఈ ప్రత్యేకంగా పండుగ పెట్టారు. అట్లాగే అన్నదమ్ముడికి ప్రతీకగా తనకు రక్షగా ఉండమని జీవితాంతము చెల్లి లేదా అక్క రక్షాబంధం కడతారు. దీనిలో ఉన్న ప్రాముఖ్యతను అందరూ గుర్తించండి. ఏదో రక్షాబంధం బయట కొన్ని కట్టడం కాదు, ఇది ఆత్మీయత బంధాన్ని మరింత బంధించే రక్షాబంధనము ఈ కార్యక్రమం. ఆత్మీయత అనురాగాలకి ప్రతీక. అందుకే తప్పకుండా చేయండి. చాలా సినిమాల్లో కూడా అన్నకి చెల్లెళ్ళకి మధ్య అన్న నీ అనురాగం అనే పాట ఉన్నది. అట్లా మీరు ఉన్నారు. అన్నని దేవుళ్ళ కోరుకుంటాన పాట కూడా మనం విన్నాము. అలాగా కవులు కూడా అన్న చెల్లెళ్ళ మధ్య ఉన్న అనుబంధానికి చక్కనైన మనకి తెలుగు గీతాలు అందించారు. మీరు వినే ఉంటారు. కాబట్టి తప్పకుండా ఆచరించండి. మన సనాతన ధర్మాన్ని కాపాడని ముఖ్యంగా ఏ మతాల్లో లేని ఆత్మీయ అనుబంధాలని, ఆత్మీయతను పెంచేవి, అట్లాగే మరియు శక్తివంతమైన మన నిర్జీవంగా ఉన్న శక్తిని మళ్ళా శక్తివంతం చేయడానికి ఇవి పండుగలు మనకి ప్రతీకగా ఉంటాయి. అంతేగాని ఏదో మన డబ్బులు ఖర్చు పెట్టే పండుగలు కాదు. అనవసర.